హలో అండి, ఈరోజైతే ఈ లంగా అయితే స్టిచ్ చేశాను అనమాట. దీనికి బాడీ వేస్ అయితే చేశాను. ఓన్లీ ఒక్క బ్లౌజ్ పీస్తో మాత్రమే 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్తో ఈ లంగాకైతే ఇలా డిఫరెంట్ మోడల్ కుచ్చులు అయితే పెట్టానన్నమాట. అంటే ఆపోజిట్లో వస్తాయి కదా, ఇది చాలా బాగా లుక్ ఉంటాయి. కొంచెం దొబ్బుగా ఉన్న వాళ్ళు కూడా వేసుకున్నా కూడా సన్నగా కనిపిస్తారు ఈ ఫిల్స్కి అయితే. అయితే పింక్ కలర్ నా దగ్గర క్లాత్ ఉంటే దాంతో అయితే బ్లౌజ్ అయితే చిన్నగా స్టిచ్ చేశాను అనమాట పాప సైజ్కి. ఇది 1.5 ఇయర్ పాపకైతే నేనైతే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ ఫిల్స్ ఎలా పెట్టాను అన్నది ఇక్కడ చూపిస్తున్నాను. ఉన్న క్లాత్ను మనము అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టాలన్నమాట. నేను కొంచెం పెద్ద పెద్దగా పెడితేనే ఐరన్ చేస్తే మంచిగా కనిపిస్తుంది అని చెప్పి నేనైతే పెట్టాను. 80 సెంటీమీటర్స్ క్లాత్ అంటే దాన్ని పై వైపు అయితే చిన్న బార్డర్ వచ్చింది, కింద వైపు అయితే పెద్ద బార్డర్ వచ్చింది. దాన్ని సెంటర్కి అయితే కట్ చేశాను అనమాట. బ్యాక్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చేలాగానైతే చేశాను అనమాట. కరెక్ట్గా చాలా మంచిగా వచ్చాయి కుచ్చులు అయితే, నిండుగా ఉంది లంగా అయితే. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ అని చెప్పాను కదా, నా దగ్గర కొంచెం క్లాత్ ఉంటే దాంట్లో అయితే స్టిచ్ చేశాను అనమాట. హాఫ్ మీటర్ క్లాత్ అలా ఉంటే చిన్నగా బుట్ట చేతులు అయితే పెట్టాను, సింపుల్గా ప్లెయిన్గా చాలా బాగుంది కదా. ఈ ఫిల్స్ అయితే చూశారు కదా, ఇలా ఫస్ట్ టైం మన వైపు పెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ పాదం సైడు అంటే ఆపోజిట్గా కుచ్చులు అనేది పెట్టుకోవాలి. పక్క పక్కనే వచ్చేలాగా పెట్టుకోవాలి, ఎక్కువ డిస్టెన్స్ అయితే ఇవ్వద్దనమాట. క్లాత్ని బట్టి లోపలికి ఎంత తోసి పెట్టాలన్నది ఇక్కడ చూపిస్తున్నట్టుగానైతే చూసుకొని వేసుకోవాలన్నమాట. క్లాత్ని బట్టి మెజర్మెంట్ తీసుకొని కూడా వేసుకోవచ్చు ఈ కుచ్చులు. చూశారు కదా, ఈ వీడియో కనుక ఇక్కడ దాకా చూసుంటే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో కుకింగ్ రెసిపీస్ కానీ ఇలాంటి టిప్స్ కానీ different model blouses, long tops, crack tops ప్రతిదీ కూడా ఉంటాయి, చూసేయండి. మరి చూసారు కదా, బాడీకి అయితే ఈ ఫిల్స్ పెట్టిన క్లాత్ అయితే ఇలా జాయింట్ అయితే చేసేసాను. తర్వాత లైనింగ్ చూడండి, నేను ఇక్కడ లోడింగ్ వేస్తున్నాను. లైనింగు ఈ విధంగా లోడింగ్ వేసుకుంటే మనకు ఖర్చులు అనేవి కనిపించకుండా, థ్రెడ్స్ అనేవి బయటికి రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటుందన్నమాట. ఇలా ఫిల్స్ మొత్తం కూడా ఒకే సైజు రావాల్సిన పని లేదు, లైనింగ్ కదా మనకు కనిపించదు కాబట్టి మనకు నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. మెయిన్ క్లాత్కు మాత్రం కంపల్సరీగా ఈక్వల్గా వచ్చే విధంగా పెట్టుకుంటేనే మనకు లుక్ అనేది బాగుంటుంది. తర్వాత లైనింగ్ అయితే వేసేసాం కదా, ఇప్పుడు చంక భాగం నుండి కింది వరకైతే ఇలా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టు పైనుంచి కింది వరకు కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ పాదం తీయకుండా అదేవిధంగా మళ్ళీ చివరి నుంచి మళ్ళీ చంక భాగం వరకు అయితే వేసేసుకుంటే మనకు ఇలా లంగా అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. నేను ఎప్పుడు ఏది స్టిచ్ చేసినా కూడా లాంగ్ ఫ్రాక్, క్రాక్ టాప్, ఇలా లంగా జాకెట్లు ఏది కుట్టినా కూడా లైనింగ్కు మెయిన్ క్లాత్కు జాయింట్ అయితే అసలు చేయను అనమాట. ఇలా ఫ్రీగా ఉంటుంది విడివిడిగా చేస్తేనే, అందుకోసం అని చెప్పి నేను lining separate, main cloth separate అయితే చేస్తాను. ఇంతకీ లంగా జాకెట్ ఎలా అనిపించింది? చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది కదా. ఒక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు.